శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కేర్ టేకర్. వైకే సంధ్యా శర్మ గారు రచించారు. కథ విందాము. ఉదయం కాఫీ తాగుతూ దినపత్రిక తిరిగేస్తుంటే అందులోంచి కింద పడిన కరపత్రాల్లోని ఒక దానిపై చూపు అలాగే నిలబడిపోయింది వంశీకి. దినపత్రికను పక్కకు పెట్టి ఆ కరపత్రాన్ని చేతిలోకి తీసుకుని అందులో ఉన్న సమాచారాన్ని సరాసరి గదిలో మంచంపై కదలలేని స్థితిలో ఉన్న తల్లి సుభద్రకు చూపించాడు. తులసివనం అన్న పేరు పెద్ద అక్షరాలతో తెలుగులో ఉంది కింద. మంచానికే పరిమితమైన వృద్ధులకు మరియు ప్రమాదవశాత్తు నడవలేని పరిస్థితుల్లో ఉన్న వారికి మా సేవలను అందించగలము. కేర్ టేకర్కై వివరాలకు సంప్రదించండి అని చివరిలో ఫోన్ నెంబర్. సుభద్ర అది చదువుతుండగానే కళ్ళల్లో నీరు ధారాపాతంగా కారుతున్నాయి. చేయి ఎత్తి కనీసం తుడుచుకోలేదు. తన పరిస్థితి చూసి తనకే బాధ, కోపం కలుగుతుంది. నెల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో వెన్నుముక విరిగి కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి సుభద్రకు. తల్లి కన్నీళ్లను చూసి వంశీ, అమ్మా, ఇప్పుడు ఏమైందని ఇలా ఏడుస్తున్నారు? ఒక నెలగా నాన్న, అక్క, నేను అందరం సెలవు పెట్టి నీ దగ్గరే ఉన్నాం. ఇంకా ఎక్కువ సెలవు రోజులు పొడిగించలేకపోతున్నాం. అక్కకు వర్క్ ఫ్రమ్ హోమ్ కంప్లీట్ అయి పిల్లలకు స్కూల్ మొదలవుతుంది. నాన్న పెట్టిన మెడికల్ లీవ్ కూడా పూర్తయిపోయిందంటున్నారు. నేను ఢిల్లీ వెళ్ళాలి. నా ప్రాజెక్ట్ థీసిస్ సబ్మిట్ చేసి రావాలి. అంతవరకు మీకు ఒక కేర్ టేకర్ని చూడాలని మా ఫ్రెండ్కు చెప్పాను. నాన్న కూడా చాలా మందిని అడిగారు. కానీ ఇంతవరకు ఎవరూ రాలేదు. ఇదిగో ఇంతలో ఈరోజు పత్రికలో ఈ పాంప్లెట్ కనిపించింది. అందుకే ముందుగా మీకు చూపించానమ్మా అంటూ తల్లి పడుతున్న ఆందోళనను తగ్గించాలని పక్కనే కూర్చొని తన చేతిని గట్టిగా పట్టుకున్నాడు వంశీ. నీ ఇష్టం నాన్న అంటూ తల పక్కకు తిప్పుకుంది సుభద్ర. ఇప్పుడే ఫోన్ చేసి వివరాలు అడుగుతానమ్మా అంటూ అందులోని నెంబరుకు డయల్ చేశాడు. అవతలి వైపు నుండి హలో అనగానే, హలో హలో నమస్తే మేడం, ఈరోజు పేపర్లో మీ యాడ్ చూశాను. దాని గురించి మాట్లాడాలని కాల్ చేశాను మేడం అన్నాడు వంశీ. నమస్తే సార్, thank you. మీ పేరు, డీటెయిల్స్ చెప్పండి. అలాగే పేషెంట్ ఆడా మగానా, వారి వయస్సు, మీకు ఎన్ని రోజులు కేర్ టేకర్ అవసరం ఉంటుంది, వాటి వివరాలన్నీ మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి అంది అవతలి వైపు నుండి 25 ఏళ్ల వయసున్న ఓ అమ్మాయి. ఈరోజు పత్రికల్లో పెట్టి పంపిన పాంప్లెట్స్కు రెస్పాన్స్ బాగా వస్తున్నందుకు గొంతులో కాస్త సంతోషం నిండి.
సరే మేడం, చేస్తాను. మీ పేరు? అని అడిగాడు సందేహంగా వంశీ. తను ఫోన్లో వింటున్న గొంతు బాగా పరిచయమున్న వ్యక్తిలా ఉంది. తులసి అంది. ఆ పేరు వినగానే వంశీ ఒకింత ఆశ్చర్యంతో, మీ ఆఫీస్ అడ్రస్ చెప్పండి మేడం, నేను డైరెక్ట్గా వచ్చి వివరాలు చెప్తాను అన్నాడు వంశీ. తను చెప్పగానే కాల్ కట్ చేసి, అమ్మా, ఈ తులసివనం కేర్ టేకర్ సెంటర్ ఎవరిదో కాదమ్మా, నీ తులసిదే అన్నాడు తల్లి కళ్ళల్లో సంతోషాన్ని చూడాలని. అవునా, తులసినా మాట్లాడింది ఇప్పుడు? అయితే చెప్పావా నువ్వు వంశీవని అని ఆతృతగా అడుగుతుంది సుభద్ర. లేదమ్మా, చెప్పలేదు. డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాను, నీ తులసిని నీ దగ్గరకు తీసుకొస్తాను అంటూ 6 ఏళ్ల జ్ఞాపకాలను తడుముకుంటూ బయలుదేరాడు వంశీ. అలా వెళ్ళగానే సుభద్ర కళ్ళల్లో తను పుట్టి పెరిగిన ఊరు గోపాలపురం మెదిలింది. అమ్మా, నా వల్ల కాదే మా అత్తగారికి చాకిరీ చెయ్యటం, అన్నీ మంచం పైనే. రోజంతా అయితే ఎలాగోలా పని వాళ్లతో చెప్పి చేసుకుపోతున్నా, రాత్రిపూట నిద్ర కూడా పోనివ్వటం లేదసలు అంటూ పెరాలసిస్తో కాలు చెయ్యి పడిపోయి మంచానికే పరిమితమైన అత్తగారిపై ఉన్న కోపంతో తల్లి దగ్గర వాపోతుంది సుభద్ర. అట్లాగంటే ఎట్లాగమ్మా, వయసైపోయిన తర్వాతే కదా చూడాల్సింది. మా అంటే ఇంకో ఏడాదో రెండేళ్ళు అంతే అంటూ నచ్చజెప్పజూసింది సుభద్ర తల్లి కామాక్షమ్మ. ఆ పోనీ ఎవరైనా ఆమె పనికి మనిషి దొరుకుతారేమో చూసి పెట్టుకో అంది ఏదో బుర్రకు తోచింది చెప్తూ. పట్నంలో అట్టా ఎవరూ రారమ్మా, పోనీ మన గౌరీని పంపించవే అంది అక్కడే పశువులకు మేత పెట్టి తమ దగ్గరికే వస్తున్న దాన్ని చూసి. దాన్ని పంపితే నన్నెవరు చూసుకుంటారే తల్లి అంది నిష్ఠూరంగా కామాక్షమ్మ. సరే నువ్వుండు, నేను గౌరీని అడుగుతా అంది. సుభద్ర గౌరీ వంక నవ్వుతూ, గౌరీ, రేపు నాతో ఊరికి వస్తావా అని అడిగింది. నేనెట్టా వచ్చేదమ్మా, అమ్మకు మోకాల నొప్పితో ఏ పని చేసుకోలేదు. గొడ్లు, గోదా, ఇల్లు, వాకిలి అంతా నేనే శుభ్రం చేసి పెట్టాలా. నేను ఆడికొస్తే అమ్మకి కట్టమైపోతాది అంది గౌరీ. ఇంతకు ముందైతే సుభద్ర కాన్పులకు, వాళ్ళ మరిది ఆడపడుచు పెళ్ళిళ్లకు అన్నింటికీ పోయి నెలల తరబడి ఉండి వచ్చేది. ఇప్పుడు ఇటు కామాక్షమ్మను, అటు గౌరీ మొగుడు కిట్టప్పను, కొడుకు స్కూలుకు పోయే చిన్నోడిని చూసుకోవాలి. కూతురు కూడా కాలేజీకెళ్ళిపోతుందని. ఊర్లో ఎవరు పిలిచినా ఎక్కడికి పోదు. అదే చెప్పింది సుభద్రకు. అప్పుడే చెక్క గేటు తోసుకుంటూ లోపలికి వచ్చింది తులసి. వస్తూనే గౌరీని చూసి, అమ్మా, ఇదిగోనే మన దొడ్లో కాసిన కనకాంబరాలు సుభద్రక్క కోసం మాలకట్టి తెచ్చినా అంది కళ్ళతోనే నవ్వుతూ అక్కడే ఉన్న సుభద్ర చేతిలో పెట్టి. బాగున్నావా తులసి అంది సుభద్ర తులసినే తదేకంగా చూస్తూ. హా బాగున్నా అక్క అంటూ సిగ్గుపడుతూ తలొంచుకుంది. ఇంటర్ మంచి మార్కులతో పాస్ అయ్యావట కదా, కంగ్రాట్స్, ఇంకా బాగా చదువుకో అంది సుభద్ర. లేదక్కా, ఇంకా చదవలేను. ఇంటర్ వరకు ఈడే ఉండేది కాబట్టి మా నాయన్ని ఒప్పించి కాలేజీకి పోయినా. డిగ్రీ చెయ్యాలంటే టౌన్కు పోవాలి. మా అమ్మ నాయన ఒప్పుకోలేదు అంటా గౌరీనే చూసింది తులసి. గౌరీ వెంటనే, టౌన్లో చదువులంటే ఊరికే అయిపోతుందా సుభద్రమ్మ? కూలి చేసుకునేటోళ్ళం, అంత డబ్బులేడ నుండి తెత్తాం అంది గౌరీ బాధగా. తులసి ముఖం కూడా మారిపోయింది. చిన్నప్పటి నుండి చూస్తున్నా తులసి చాలా చురుకైన పిల్ల, తెలివిగలది. చదువుకుంటే తనకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని ఆలోచించి తులసిని నాతో పంపించు, నేను చదివిస్తా అంది వెంటనే సుభద్ర. సుభద్రమ్మ వద్దమ్మా, అదేదో ఆశపడతాంది గాని వాళ్ళ నాయన ఈ ఏడాది పెళ్లి చేసేయాలని చూస్తా ఉండు మా ఇండ్లల్లో అంది గాబరాగా. ఆ మాటకు తులసి కళ్ళల్లో నీళ్లు ఉబికి వచ్చి బుగ్గలపై పడతాంటే చేతులు అడ్డు పెట్టుకొని ముఖం అటు పక్కకు తిప్పుకుంది. సుభద్ర తులసిని చూసి, గౌరీ, కిట్టప్పతో నేను మాట్లాడతా, రేపే తులసిని నాతో తీసుకుపోతా అంతే అంది తన మాటే నిలబడాలన్నట్లు. సుభద్ర తండ్రికి చెప్పి కిట్టప్పను ఒప్పించి తులసిని తనతో తిరుపతికి తీసుకుపోయి తనకు ఇష్టమైన బీఎస్సీ నర్సింగ్ కాలేజీలో చేర్పించింది. తన ఇంట్లోనే ఉండి చదువుతూనే చేదోడు వాదోడుగా ఉండడంతో పాటు మంచం పట్టిన సుభద్ర అత్తగారి పనులు తినిపించటం, మందులు వేయటం, స్నానం చేయించి బట్టలు మార్చటం వంటివన్నీ కూడా తులసినే చూసుకునేది. తనని వద్దని వారించినా మా అవ్వ కూడా పడకలో ఉన్నప్పుడు అన్ని పనులు నేనే చేసేదాన్నక్కా, నేను చదివే చదువు కూడా ఇదే కదక్కా అంటూ తనకు తలలో నాలుకైపోయింది. ఒక్కరోజు తులసి లేకపోతే సుభద్రకు ఊపిరి సలిపేది కాదు. అంతా బానే జరుగుతున్న సమయంలోనే సుభద్ర మరిదికి ఉద్యోగరీత్యా తిరుపతికి ట్రాన్స్ఫర్ అవడంతో ఇక్కడికే మకం మార్చాడు. తన అన్న కూతురు వయసున్న చూడచక్కని రూపంతో ఇంట్లో అటూ ఇటూ తిరుగుతున్న తులసిపై కన్నుపడి వీలు దొరికినప్పుడల్లా తులసితో మాట మంతి కలుపుతూ తనకు దగ్గరవ్వాలని చూసేవాడు. తులసి చదువు పేరుతో తప్పించుకు తిరిగినా తల్లి గదిలో ఉండి తనకు తినిపించేటప్పుడో తనకు మందులు వేసేటప్పుడో ఎదురుగా ఉండి తినేసేలా చూసేవాడు. సుభద్రకు చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించినా తనను చదివిస్తూ ఆదరిస్తున్న ఇంట్లోని వారికే గొడవలొస్తాయేమోనని భయపడి చెప్పలేకపోయింది. సుభద్ర కూడా 2-3 సార్లు మరది తులసి వెనకాలే తిరగటం గమనించి వయసులో ఉన్న పిల్ల కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అనుకున్నది. ఇద్దరి మనసులోని మాటలు దేవుడికి కూడా వినిపించలేదేమో. ఓ రోజు సాయంత్రం ఎవరూ లేని సమయం చూసుకుని తులసిని లొంగ తీసుకోవాలని చూశాడు. సరిగ్గా అదే సమయంలోనే సుభద్ర భర్త రావడంతో తులసి భయంతో వారి తల్లి గదిలోకి పరుగులు తీసింది. తన కోరిక తీరలేదనే కోపంతో తులసే తనపై మనసు పడిందని, తన అవసరాలు తీర్చమని పదే పదే నన్ను అడిగేదని, డ్రెస్సులు కూడా కొనివ్వమని బెదిరించిందని భార్యకు కొన్న డ్రెస్సు చూపిస్తూ అన్నకు చెప్పడంతో పల్లెటూరు మనుషులు పల్లెటూరి బుద్ధులు, వీరికెంత విలువ ఇచ్చినా ఇంట్లో పెట్టుకున్న కుక్కతోక వంకరే అన్నట్లు ఉంటారు అని కోపంతో సుభద్ర ముందే అనడంతో తప్పు చేసిన వాడిని వదిలేసి తనదే తప్పన్నట్టు భర్త చూడటం సుభద్ర భరించలేకపోయింది. గుక్కపెట్టి ఏడుస్తున్న తులసిని అక్కున చేర్చుకొని ఊరడించి, నువ్వు ఇంకా ఒక్కరోజు కూడా ఉండొద్దమ్మా తులసి, మానవ మృగాలు తిరిగే అడవి ఇది. గంజాయి వనంలో నిష్కలమైన మనసున్న తులసి వనాన్ని పెంచలేను. వెంటనే ఊరెళ్ళిపో తులసి అంటూ తనను గుండెలకు హత్తుకుంది. అక్క, నేనేం తప్పు చేయలేదక్కా అంటూ తులసి సుభద్ర ఒడిలో అలాగే పసిపిల్లలా ఒదిగిపోయింది. నాకు తెలుసమ్మా, నేను ప్రమాదాన్ని ముందే పసిగట్టాను, కానీ ఇంత తొందరగా దహనం చేయడానికి పూనుకుంటుందని తెలుసుకోలేకపోయాను. తప్పు నాదే తులసి, నన్ను క్షమించు. నిన్ను ఒంటరిగా వదిలి వెళ్లాల్సింది కాదు అంది సుభద్ర. కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమతో చూసుకుంటున్న కుటుంబంలో తన వలన మనస్పర్ధలు కలతలు రావటం మంచిది కాదనే తనను వేటాడుతున్న సమస్యను చెప్పలేకపోయానని తులసి సుభద్రను అల్లుకుపోయింది. తర్వాత రోజే తులసికి పరీక్షలు పూర్తయ్యే వరకు ఉండడానికి హాస్టల్లో మాట్లాడి చేర్పించి వచ్చింది. ఇంకెప్పుడు ఇంటికి రాకని తనకు నచ్చజెప్పి, తనకు చూడాలనిపించినా నేనే వస్తానని, అంతేకాదు ఇంట్లో జరిగిన విషయాలేవి ఊళ్ళో ఉన్న మా అమ్మా నాన్నలకు కానీ మీ అమ్మా నాన్నలకు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పవద్దని మాట తీసుకుంది. ఫైనల్ ఇయర్ పరీక్షలు పూర్తి చేసి ఊరికి వెళ్ళిపోయిన తులసి ఆ తర్వాత ఎప్పుడూ తన ఇంటికి రాలేదు. పుట్టిన ఊరైన గోపాలపురానికి ఎప్పుడైనా వెళితే తన చుట్టూ తిరుగుతూ ఆప్యాయంగా ప్రేమతో పలకరించేది. కాలం కన్నీటిని మరిపిస్తుంది, కన్నీరుని కురిపిస్తుంది. కాలం నది ఒడ్డుపై అందరూ సమానమై మునిగి తేలుతూనే ఉంటారు.
అలాంటి సందర్భమే ఎదురైంది సుభద్రకు. అనుకోకుండా సుభద్ర తల్లిదండ్రుల్లో ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు గుండెపోటుతో మరణించటంతో తర్వాత పూర్తిగా అటువైపు వెళ్ళడమే మానుకుంది సుభద్ర. ఇప్పుడు మళ్ళీ తులసి పేరు వినేసరికి మనసంతా ఆనందంగా ఉంది. కొడుకు వంశీ తులసితో మాట్లాడతానన్నాడు. వెళ్ళి తనను తీసుకువస్తాడా? తనకు సేవ చేయటానికి కాదు, తను పోయేలోపు ఒక్కసారి తులసిని చూడాలని అదే ఆలోచనతోనే నిద్రలోకి జారుకుంది. బండి సైడుకు పార్క్ చేసి ఫోన్లో చెప్పిన అడ్రస్ చూసి ఇదేనని కన్ఫర్మ్ చేసుకుని లోపలికి వెళ్లే ముందు తన ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకున్నాడు. తులసి తనను గుర్తుపడుతుందా? తనేమో గుబురు మీసాలతో ఆజానుబాహుడిలా ఉన్నాడు. మరి తులసి అలాగే ఉంటుందా? తనకు పెళ్ళైపోయిందా అనే ఆలోచనతోనే గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. అందమైన బృందావనంలా ఉంది ఆ ప్రాంగణం. కాంపౌండ్ చుట్టూ రకరకాల పూల చెట్లతో పాటు తులసి చెట్లు కూడా అక్కడక్కడ గుబురుగా ఉన్నాయి. లోపలి నుండి 25 ఏళ్ల వయసున్న అమ్మాయి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, ఈరోజే పంపిస్తామండి, పర్వాలేదు, డబ్బు తర్వాత ఇద్దురు కానీ లేండి, అమ్మ ఆరోగ్యం కుదుట పడనివ్వండి ముందు అంటూ కాల్ కట్ చేసి నన్ను చూసింది. మీరు అంటూ ఆగి, ఉదయం ఫోన్ చేసింది మీరేనా, రండి లోపలికి అంటూ ముందున్న చిన్న గదిలోకి వెళ్ళింది. తన వెనుకే వెళ్ళిన నాకు కూర్చోండి అంటూ కుర్చీ చూపించి నేను కూర్చున్న తర్వాత తను ఓ పక్కగా కూర్చుంది. చెప్పండి, ఎవరికి కేర్ టేకర్ కావాలని అడిగింది? తనను గుర్తుపట్టలేదని గ్రహించి, మా అమ్మకు ఈ మధ్య ఒక యాక్సిడెంట్లో వెన్నెముక దెబ్బతిని కాళ్ళు చేతులు పనిచేయటం లేదు. తను పూర్తిగా ఇప్పుడు బెడ్ రిడెన్. ఆమె కోసం మీరు ఓ కేర్ టేకర్ను పంపగలరా అన్నాడు వంశీ. ఓకే అండి, తప్పకుండా, మీ అడ్రస్ చెప్పండి అంటూ ఓ పుస్తకం పెన్ను తీసుకుంది అడ్రస్ నోట్ చేసుకోవడానికి. K Subhadra, wife of Suresh, Bhavani Nagar 2-12/1, Tirupati అన్నాడు. అడ్రస్ వినగానే, సుభద్ర, సుభద్రక్క కొడుకువా నువ్వు, వంశీనా, వంశీ అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది వంశీని. తన చేతులు పట్టుకొని ఊపుతూ సంతోషంతో. అవును మేడం, తులసి గారు అంటూ తల వంచాడు. తులసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, అమ్మకు యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. బానే ఉన్నారు, కానీ మంచానికే అంటూ వంశీ కళ్ళు తడి అవడంతో, తులసి కుర్చీలో నుంచి లేచి వంశీ దగ్గరగా వచ్చి, వంశీ నేను చూసుకుంటాను, అమ్మకు ఏం కాదు, ఇప్పుడే వెళ్దాం పదా అంది. అమ్మకు నీ తులసిని తీసుకువస్తానని మాట ఇచ్చి వచ్చాను తులసి అన్నాడు వంశీ. సుభద్రక్క రుణం తీర్చుకునే అవకాశం రాలేదని ఎప్పుడూ అనుకునేదాన్ని. దేవుడు ఇలా ఇస్తాడని అనుకోలేదు నాకు అన్నది తులసి బాధగా. తులసి కంటే ఏడాది చిన్నైన వంశీకి తులసిని సొంత అక్క కంటే ఎక్కువే అనేవాడు ఎప్పుడూ. తులసిలో కనిపించే పల్లెటూరి అమాయకత్వం ఇప్పటికీ అలాగే ఉండటం గమనించి, అవును తులసి, నువ్వు బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేశావు కదా, ఎక్కడైనా నర్సింగ్ హోంలో జాయిన్ అవ్వకుండా ఇలా ఇదేంటి అంటూ ప్రశ్నించాడు అక్కడే టేబుల్పై ఉన్న పాంప్లెట్ చూపిస్తూ. దీనికి కారణం కూడా ఓ రకంగా సుభద్ర అక్కనే వంశీ అంది. అంటే అన్నాడు సందేహంగా. అమ్మ నన్ను చదివించటానికి ఇక్కడికి తీసుకువచ్చినా నేను ఎక్కువగా మీ నాయనమ్మకు సహాయకురాలిగానే ఉన్నాను. అప్పట్లో మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు నా గురించి అడిగితే మీ వాళ్ళందరూ కూడా నన్ను కేర్ టేకర్గా పరిచయం చేసేవారు. అలా నాకు ఆ పేరుతో ఏదో కనెక్టివిటీ ఉందనుకునేదాన్ని. అంతేకాదు వంశీ, మా ఊరు మా చుట్టుపక్కల గ్రామాల్లోని వారంతా ఊర్లో పని చేయడానికి పనులు లేక, వ్యవసాయం చేయడానికి సరైన వసతులు లేక అప్పుల పాలవుతుంటే మధ్యవర్తుల సహాయాలతో డబ్బుల కోసం దుబాయ్ వంటి దేశాలకు వెళ్ళేవారు. అలా వెళ్ళి ఓ 2-3 నెలలు కొంచెం డబ్బు పంపితే ఆ తర్వాత వారు ఎక్కడ ఉంటారో కూడా తెలిసేది కాదు. ఏదైనా అనారోగ్యంతో మరణిస్తే శవం ఆచూకీ గురించి పంపేవారు కాదు. ఇక్కడ వారి కుటుంబాల్లోని పిల్లలు ఇటు తల్లి లేక, భర్తలు భార్య లేక వారు మద్యానికి బానిసలై వీధిన పడేవారు. అలాంటి వారిని ఎంతో మందిని చూశాను. ఇలా దేశ విదేశాలకు బానిసలుగా వెళ్లే బదులు ఇక్కడే వారికి ఏదైనా పని చూపించగలిగితే బాగుండేదని ఆలోచించాను. అప్పుడే నేను ఒక పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు చాలామంది వయసైన వారు ఏదో ఒక అనారోగ్య సమస్యతో వచ్చేవారికి అసిస్టెంట్గా వారి పనివారు మరెవరో వచ్చి చూసుకొని వెళ్ళేవారు. అప్పుడే తెలిసింది నాకు పెద్ద పెద్ద నగరాల్లో అలా కేర్ టేకర్ని పంపే ప్రైవేటు సంస్థలు చాలా ఉన్నాయని. అదే నేను మా చుట్టుప్రక్కల గ్రామాల్లోని వారికి నచ్చజెప్పి ఓ ఉపాధి కల్పిద్దామన్న సంకల్పంతో ముందుగా అందరికీ నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి వారి కుటుంబం అనుమతితో కేర్ టేకర్గా పంపుతున్నాను. బాగా ఉన్నవాళ్ళైతే వారి తల్లిదండ్రులకు ఏ లోటు లేకుండా చూసుకుంటే చాలని పెద్ద మొత్తంలోనే ఇచ్చేవారు.
కానీ ఇక్కడ కూడా ఆడవారిని ప్రలోభపెట్టి వశం చేసుకునే తోడేళ్ళు ఉంటారని, జాగ్రత్తగా అటువంటి మాయలకు లొంగకూడదని, అలాంటివి ఏదైనా మీకు అనుమానం వస్తే వెంటనే వచ్చేయాలని, ఇలాంటివి ఎన్నో ఆలోచించి ఓ అడుగు ముందుకు వేసి ఈ తులసి వనాన్ని పెంచుతున్నాను అంది తులసి వంశీ కళ్ళల్లోకే చూస్తూ. ఇంట్లో కన్నతల్లి ఒక్కరోజు పడుకుంటే ఇంటి పని చెయ్యడానికి ఎంతో ఆలోచించే మాలాంటి వారు ఎంతోమంది ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి సేవాభావంతో సొంత మనుషుల్లా చూసుకునే మీలాంటి వారు ఉండటం చాలా గ్రేట్ తులసి. నీ స్నేహితుడిగా నేనెంతో గర్వపడుతున్నాను. ఇలాంటి ఆర్గనైజేషన్ మన ఊరిలో ఉందని నేనే అందరికీ చెప్తాను అన్నాడు వంశీ కనుబొమ్మలు ఎగిరేస్తూ గర్వంగా ఫీలై. ఈ క్రెడిట్లో నువ్వు కూడా ఓ భాగమే వంశీ. కొత్తగా కాలేజీకి వెళ్ళడానికి నేను చాలా భయపడేదాన్ని. ఏది సొంతంగా నిర్ణయం తీసుకునేదాన్ని కాదు. కానీ అప్పుడు నువ్విచ్చిన ధైర్యం కూడా ఓ పావు వంతు కలుపుకున్నాలే అంది నవ్వుతూ తులసి. నువ్వు నవ్వితే చాలా అందంగా ఉంటుంది. చక్కని పలువరుసతో మెరుస్తున్న కళ్ళతో ఇలాగే ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి తులసి అని మనసులో అనుకుంటూ వంశీ బండి స్టార్ట్ చేశాడు. బాబాయ్ చేసిన పనికి తులసిని ఇంట్లో నుండి పంపించేశాక తన తల్లి ఎంత మదన పడేదో కల్లారా చూసిన తను ఇన్నాళ్లకు మళ్ళీ తులసిని చూసి అమ్మ మామూలు మనిషి అవుతుందనే ఆశతో తండ్రిని ఒప్పించి ఓ మంచి స్నేహితుడిగా తనకు అండగా తోడుగా నిలవాలనే ఆశయంతో తులసిని అమ్మ దగ్గరకు తీసుకెళ్తున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ మాత్రం చేయండి ప్లీజ్.